Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే కార్డ్బోర్డ్ తోటి చెప్పుల స్టాండ్ చేస్తున్నాం అనమాట. అది ఎలా చేస్తున్నాం అనేది చూపిస్తున్నాము. ఈ విధంగా 4 సైడ్స్ మార్క్ వేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఏ సైజు బాటిల్స్ తీసుకుంటున్నామో వాటికి ఇలా మార్క్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మనం హైట్ కూడా ఎంత హైట్ పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఎన్ని కార్డ్బోర్డ్స్ తీసుకుంటున్నామో వాటన్నింటికి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. మేము చిన్న సైజ్ వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. వాటిని ఈ విధంగా లోపలికి దింపి పైన క్యాప్ పెట్టేలాగా అరేంజ్ చేసుకుంటున్నాము. అయితే ఇలా ఎంటీగా పెట్టకూడదనమాట. ఇలా ఎంటీగా పెడితే గాలి వచ్చిందనుకోండి, గాలికి ఇవి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఇలా ఇసుక నింపాము వీటిల్లో. ఒక కార్డ్బోర్డ్కి 4 బాటిల్స్ లాగా మేము 3 లేయర్స్ చేసాము. అట్లా 12 బాటిల్స్ పడతాయి అన్నమాట మాకు. అన్నింటినీ శాండ్ వేసి నింపేసుకొని పెట్టుకున్నాము. ఈ విధంగా లోపలికి దింపాలి. ఈ కట్ చేసుకున్నాం కదా సర్కిల్స్, ఆ సర్కిల్స్లోకి బాటిల్ని దింపాలన్నమాట. మధ్యలో ఇలాంటివి అడ్డుగా వచ్చాయనుకోండి, వీటిని కట్ చేసుకోవాలి. బాటిల్స్కి ఇలా రింగ్ వస్తుంది కదా చుట్టూతా, వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నింటికి తీసి రెడీగా ఉంచుకొని ఇలా బాటిల్ని ఈ హోల్లోకి ఇన్సర్ట్ చేసి పైన క్యాప్ పెట్టాలి. అప్పుడు బాటిల్ కదలకుండా ఉంటుంది. వీటిని ఒకదానిపైన ఒకటి అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకదానిపైన ఒకటి పెట్టినప్పుడు బాటిల్స్ అవి కదలకుండా మనం గ్లూగన్ తోటి కూడా స్టిక్ చేసుకొని పెట్టుకోవచ్చు.
చూడండి, వీటిని ఇలా ఒకటి రెడీ అయిన తర్వాత ఇంకొకటి ఒకదానిపైన ఒకటి ఇలా ఈక్వల్గా పెట్టుకొని గ్లూగన్ తోటి స్టిక్ చేసుకున్నామంటే ఇవి ఇంకా కదలకుండా ఉంటాయి. ఇలా మేము 3 లేయర్స్ పెట్టుకున్నాము. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట కార్డ్బోర్డ్స్ తోటి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చెప్పులు అక్కడ ఇక్కడ పడేయకుండా ఇలా స్టాండ్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. Thank you so much.